హాయ్, హలో, నమస్తే, welcome to E six news.
Start.
వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
ఒక్క నిమిషం, స్టార్ట్.
నా పేరు శ్రీదేవి రెడ్డి.
నమస్తే, నూకల పద్మారెడ్డి నా పేరు.
నేను బీజేపీ స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ని.
రెడ్డి ఉమెన్ అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షురాలిని.
మన నల్లగొండ.
రెడ్డి ఉమెన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు పిఎంఆర్ కన్వెన్షన్లో ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ జరు జ- అది పోయిందంట.
నేను నల్గొండ నుంచి కూడా పోటీ చేద్దామని అనుకుంటున్నా.
ఉమెన్స్ డే
మీ అందరి
చెప్పండి, చెప్పండి.
ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నాము పెద్ద ఎత్తున.
సహాయ సహకారాలు కూడా నాకు అవసరమే. నేను ఒక ఫౌండేషన్ పెట్టి సహాయ కార్యక్రమాలు కూడా చేస్తున్నా, కలమంతా ఫౌండేషన్.
ఈరోజు మనకు కేంద్ర మంత్రివర్యులు, ఆ, రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి సతీమణి డికే అరుణ గారు, గద్వాల జేజమ్మ డికే అరుణ గారు, ఈటల రాజేందర్ గారి సతీమణి, అందరూ మహిళలు ఈరోజు ఇక్కడ ఇక్కడికి రావడం జరిగింది.
నా వంతు చిన్నది ఒక మహిళ బయటకు వచ్చిందంటే ఒక లక్ష్యం పెట్టుకొని రావాలి.
వచ్చి పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని సక్సెస్ చేయడం జరిగింది.
అది ఏదైనా కానివ్వండి, మహిళకి పని పట్టుకుంటే డెడికేషన్ ఎక్కువ ఉంటుంది.
ఆ, ఇంతమంది మహిళలకు అంటే ఊరికే ఏ ఒక్క మహిళ కూడా ఇంటి నుంచి బయటకు రావాలంటే సాధ్యమయ్యే పని కాదు.
డెడికేషన్ ఉంటే మనస్ఫూర్తిగా పనిచేస్తారు. అది వంట కానివ్వండి, ఆర్ట్ కానివ్వండి, బిజినెస్ కానివ్వండి.
కానీ ఎంతో ఉపయోగకరమైన ఈ అసోసియేషన్ వల్ల ఎంతో మంది బిజినెస్ పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, సోషల్గా కావచ్చు ముందుకు వెళ్తున్నారు.
ఈరోజు ఒక మహిళ ఇంట్లో కూర్చొని ఇల్లు చూసుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ ఏ బిజినెస్ చేయండి చెప్పండి.
అందుకనే ఈరోజు ఇంత మంచిగా గ్రాండ్ సక్సెస్ అయింది.
చీరల business, gold business, one gram gold business, ఎన్నో చిట్టీలు ఎన్నో వేసుకుంటున్నాం.
ఈ గ్రాండ్ సక్సెస్కి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకొక విషయం అందరూ చెప్తూ ఉంటారు, ఆ మహిళ అంటే ఆకాశంలో సగం అవకాశాల్లో సగము అని.
మనకు మనం కాళ్ళ మీద నిలబడి మన ఇంటికి చేదోడు వాదోడుగా నిలబడుతున్నాం ఈరోజు.
కానీ మహిళలు ఆకాశంలో సగము అవకాశాల్లో సగం అని చెప్తూ ఉంటారు.
అవునా కాదా?
కానీ ఆకాశంలో సగం ఉన్నామో లేదో తెలియదు, అవకాశాల్లో సగం వస్తున్నాయో లేదో తెలియదు.
నిజం అనుకుంటే తాలియా కొట్టండి అందరు కలిసి.
కానీ ఆ భ్రమలో మనం బతకొద్దు.
ఇంకొక మన దేశాన్ని, మన ఊరిని మనం మర్చిపోకూడదు, ముఖ్యంగా రెడ్డి బిడ్డ.
ఒక లైవ్ లైఫ్ లైఫ్లోకి మనం రావాలి. మనం ఏం చేస్తున్నాము, ఏం చేయాలి, భవిష్యత్తును ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి.
ఎందుకంటున్నా ఈ మాట అంటే, రెడ్డి బిడ్డ ఒక ఊర్లో ఉంటే పది మందికి అన్నం పెట్టి వాళ్ళు తిన్నాక మగపోయినా పెట్టే లక్షణం ఉన్నవాడే రెడ్డి బిడ్డ.
ఎందుకంటే మహిళలు చాలా తెలివైన వాళ్ళు, ఓపిక, తెలుగు తెలివి అన్నీ ఉన్నవాళ్ళు. కాబట్టి అలాంటి వాళ్ళు ఈరోజు ముందుకు వస్తే ఖచ్చితంగా ఆ కుటుంబము ఆ ఇది సక్సెస్ అవుతుంది అన్న ఉద్దేశంతో అసోసియేషన్ స్టార్ట్ చేయడం జరిగింది.
అవునా కాదా? మీరు చెప్పండి, తప్పైతే నన్ను అడగండి.
Thank you.
మహిళలకు ఎన్ని చట్టాలు వచ్చినా మహిళలకు రక్షణ లేకుండా అయిపోయింది.
ఇంటికి పది మంది వస్తే ఇంట్లో ఉన్నా లేకపోయినా ఒక ఆయన
వీటిపైన మీరు ఏ విధంగా స్పందిస్తారు?
మహిళలకు రక్షణ లేదు అనేది నిజ నిజమైన విషయమే.
వస్తుండ్రు పెట్టండి అంటే పెట్టేస్తుంది.
ఎందుకంటే ఈరోజు చట్టాలను పెడుతున్నారు, కానీ దాన్ని ఎంతవరకు అమల్లోకి తీసుకొస్తున్నారు, ఎంతవరకు దాన్ని స్ట్రాంగ్గా వాళ్ళు చేయగలుగుతున్నారు?
కానీ కష్టపడుతూ ఉందా లేదా భర్త ఆనకిచ్చిండు పెట్టేయాలంటే ఇది మన సాంప్రదాయం, ఇది రెడ్డి లక్షణం.
ఉన్న ప్రభుత్వాలు ఉన్న ప్రభుత్వాలు కావచ్చు, గత ప్రభుత్వాలు కావచ్చు, ఒక మహిళకు రక్షణ కల్పించలేని ప్రభుత్వం నిజంగా కూడా అది పనికిరాని ప్రభుత్వం అనే చెప్పొచ్చు.
ఈరోజు కూడా మనమందరం ఒక లక్ష్యం పెట్టుకోవాలి, మన బిడ్డల్ని కాపాడుకోవాలి, మన సాంప్రదాయాన్ని కాపాడాలి.
మహిళలను మహిళలలాగా చూడాలి, ఒక మహిళను మహిళలాగా గుర్తించగలగాలి.
మన బిడ్డలందరూ అమెరికాలో పోతున్నారు, కానీ మన సాంప్రదాయాన్ని మర్చిపోవద్దు.
అలాంటి ప్రభుత్వాలు గతంలో చెప్తూ ఉంటారు, మహిళలకు చట్టాలు తీసుకొస్తూ ఉంటారు, కానీ ఆ చట్టాలను కొంచెం గట్టిగా అమలు చేయాల్సిన అవసరం కూడా ప్రభుత్వాలపైనే ఉంది.
ఎక్కడున్నా మన బిడ్డ మన సాంప్రదాయం, మన ధర్మాన్ని గుర్తుపెట్టుకొని ఒక లక్ష్యం దిశగా పనిచేసి ప్రతి దాంట్లో మనం ముందుండాలని మనస్ఫూర్తిగా ఇలా ఈ అవకాశం ఇచ్చిన
గత గత మహిళల దినోత్సవానికి ఈ మహిళా దినోత్సవానికి మహిళల్లో అవేర్నెస్ వచ్చిందంటారా?
డెఫినెట్ గా, ఎందుకంటే నరేంద్ర మోదీ గారు thirty three percent reservation ఇవ్వడం జరిగింది.
రెడ్డి association ధన్యవాదాలు.
ఆ thirty three percent రిజర్వేషన్లో అందరికీ ఒక చిన్న ఆశ అయితే ఉంది, మేము కూడా చట్టసభలో కూర్చోవడానికి అవకాశం ఉంటుంది అన్న ఆశతోని ఈరోజు ఏ రకంగా అయినా సరే మహిళలు ముందుకు రావడానికి ఇష్టపడుతున్నారు.
Thank you so much. మహిళా దినోత్సవం సందర్భంగా ఒక పాట పాడతారు.
అది మనకు మామూలు విషయం కాదు.
మహిళా దినోత్సవం సందర్భంగా మీరు ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వాన్ని మీరేం ఆశిస్తున్నారు? అంటే
రాష్ట్ర ప్రభుత్వాన్ని మహిళలకు రక్షణ కల్పించాలి. మహిళలకు చాలా స్కీమ్స్ చెప్పారు, రెండు తులాల బంగారం అన్నారు, ఇంతవరకు ఇవ్వలేదు. మహిళలకు స్కూటీలు అన్నారు, ఇవ్వలేదు. అలాంటి అన్ని కూడా మహిళల కోసం ఏవైతే చెప్పారో అవన్నీ కూడా అమలు చేయాల్సిన అవసరం ప్రభుత్వం పైన ఉంది.
మరోసారి శుభాకాంక్షలు చెప్పండి.
ఆ, మహిళా దినోత్సవం సందర్భంగా ఆ, రా- తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ, రెడ్డి మహిళలకు మాత్రమే కాదు, మ- మహిళలు అంటే అందరూ మహిళలే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
మహిళలందరూ మహిళా దినోత్సవ శుభం. Right madam, copyrights పడతాయి.